షాపులు క్లోజ్ చేశారా? మరి మీరు వస్తే క్లోజ్ చేస్తారని
పలు ఆరోపణలు రావడం జరిగింది. దాని నిమిత్తం ఈరోజు గుంటూరు పట్టణంలో ఉన్న బండబజార్లో ఉన్న షాపులు తనిఖీ చేయడం జరిగింది. దాంట్లో పార్ట్గా ఇవాళ పామోలిను, రైస్ బ్రాను, శనగ నూనె ఇవన్నీ ఆరోపణలు ఆరోపణలు ఉన్నాయి. అన్ని శాంపిల్స్ కలెక్ట్ చేస్తూ ఉన్నాము. ఏదన్నా ప్రూవ్ అయితే మాత్రం ఇమీడియట్గా ఆయిల్ సీజ్ చేయడం జరుగుతుంది. షాపు కూడా నోటీస్ ఇచ్చి షాపును కూడా సీజ్ చేయడం, లైసెన్స్ క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. తర్వాత ఈ శాంపిల్స్ అన్నీ కూడా ల్యాబ్కు పంపిస్తూ ఉన్నాం. ల్యాబ్కు పంపించిన అనాలిసిస్ రిపోర్ట్ వచ్చిన తర్వాత వీళ్ళందరి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సింపుల్. ఒకసారి అది చూస్తున్నట్టుగా ఇక్కడ పెట్టేసి చూస్తూ ఉండండి. ఈటీవీ కూడా ఇద్దామని అందుకోసం. ఆ లూజ్ అండి.
ఈరోజు civil supplies, food safety department సంయుక్త
గుంటూరు సిటీ అండి, మొత్తం జిల్లానా?
జిల్లా జిల్లా కాదు జిల్లా పల్నాడు కానీ నర్సాపేటలో కూడా ఆరోపణలు వస్తున్నాయి. ఎవరిని వదిలిపెట్టేది లేదు. ఇక నుంచి కల్తీ చేసేవాళ్ళని గట్టిగా రాయి, కల్తీ చేసేవాళ్ళని ఎవరిని వదిలిపెట్టేది లేదు. కలెక్టర్ గారి ఆదేశం మేరకు, కమిషనర్ ఆదేశం మేరకు ఖచ్చితంగా ఉక్కుపాదం మోపుతామని చెప్పి కలెక్టర్ గారు, కమిషనర్ ఫుడ్ సేఫ్టీ ఆదేశాల మేరకు వంట నూనెల మీద రేట్ల మీద ప్లస్ కల్తీల మీద పలు ఆరోపణలు వస్తున్నాయి.
ఇవాళ కలెక్టర్ గారు ఆదేశాల మేరకు
అన్ని షాపుల మీద అన్ని షాపులు తనిఖీ చేస్తాం. ఇది ఒకటే కాదు, ఇవాళ నుంచి మొదలయ్యి అన్ని షాపులు తనిఖీ చేస్తాం. ఎక్కడైనా కల్తీ ఆయిల్ కనుక కనపడితే మాత్రం ఉక్కుపాదం ఉక్కుపాదం మోపుతాం, షాప్ సీజ్ చేస్తాం.
పెనాల్టీ ఎంత అండి ఫైనల్గా?
లైసెన్స్ లేకుండా వ్యాపారం చేస్తే ఐదు లక్షలు, పది లక్షలు, కల్తీ కనుక ప్రూవ్ అయితే ఐదు లక్షలు, ఆరు నెలలు జైలు శిక్ష.
కల్తీ అయితే ఐదు ప్లస్ ఏడు.
కల్తీ అయితే ఐదు, ఆరు నెలలు ఆరు నెలలు జైలు శిక్ష
ఇదండి పది లక్షలు దేని చెప్పారు?
లైసెన్స్ లేకుండా వ్యాపారం చేస్తే.
అచ్చా
ఇక్కడ శానిటైజింగ్ కండిషన్స్ పాటించట్లా.
అబ్బా.
ఇమ్మీడియట్గా అట్లాంటి ఏదైనా ఐడెంటిఫై చేస్తే మాత్రం షాపులు సీజ్ చేస్తాం. మీరెందుకు వచ్చి మాట్లాడతారు?